హలో హాయ్ అండి, నేను బ్లౌజ్ కటింగ్ ఎలానో చూపిస్తాను, కటింగ్ ఎలానో చూపిస్తాను. ఫస్ట్ లైనింగ్ వేసుకోవాలి. లైనింగ్ వేసుకున్న తర్వాత ఫోల్డింగ్ సైడ్ మన సైడ్ ఉండాలి, ఓపెన్ సైడ్ ముందు ఉండాలి. ఇప్పుడు నడుము కొలత చూసుకోవాలి. నడుము కొలత ఎంత ఉంటే బ్యాక్ సైడ్ కదా మనం కటింగ్ చేసేది, కాకపోతే మొత్తం చూసుకోవాలి. నడుము ఫ్రంట్ బ్యాక్ మొత్తం చూసుకుంటే మనకి ఎంత వస్తుందో తెలుస్తుంది. థర్టీ టూ ఇంచెస్ వస్తుంది. థర్టీ టూ థర్టీ టూ ఇంచెస్కి ఫోర్ ఫోల్డింగ్ చేస్తే సెవెన్ అండ్ హాఫ్ వస్తుంది. మళ్ళీ వన్ ఇంచు పెట్టుకోవాలి. వన్ ఇంచ్ ఇట్లా దేనికంటే డాట్స్కి, నడుముకి వస్తాయి కదండి డాట్స్. తర్వాత రెండు ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకోవాలి ఖర్చుకి. హైట్ చూసుకోవాలండి. హైట్ కింద రెండు లైన్ గీసినాం కదా, సెకండ్ లైన్ నుంచి అక్కడ కరెక్ట్ గీసుకొని కొంచెం ఖర్చుకి పైన పెట్టుకోవాలి. పావు ఇంచు పైన పావు ఇంచు కింద పావు ఇంచు పెట్టుకోవాలి, కంపల్సరీ పెట్టుకోవాలండి. సేమ్ నడు ఇక్కడ నడుముకి హార్మోన్ సైడ్ సైడ్కి చూడాలి. సేమ్ దానికి కూడా ఖర్చుకి పెట్టుకోవాలి. తర్వాత నడుము చూసుకో, ఇది బ్యాక్ సైడ్ చూసుకోవాలి. బ్యాక్ సైడ్ నెక్ చూసుకోవాలి. సేమ్ దాంట్లాగానే సైజ్ కొలత ఎలా ఉంది పైన షోల్డర్ దగ్గర పట్టుకొని చూసుకోవాలి. షోల్డర్ దగ్గరికి పెట్టుకోవాలి. మనం హైట్ ఎంత పెట్టుకున్నామో ఆడికి పెట్టుకొని సేమ్ వస్తుంది. ఇక్కడ నుంచి కింద కిందికి లైన్ మంచిగా రౌండ్గా గీసుకోవాలి. గీసుకున్న తర్వాత పైన నెక్ దగ్గర టూ ఇంచెసే ఉండాలండి, లేకపోతే జారుతుంది, భుజాలు జారుతాయి, షోల్డర్ జారుతుంది. ఓకే, కింద టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఉండాలి. డ్రా చేసుకొని రౌండ్ సేమ్ వస్తుంది. షోల్డర్ చూసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ చూసుకున్న తర్వాత త్రీ అండ్ హాఫ్ ఉంది, త్రీ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత సేమ్ ఇక మనం అక్కడ పైన కింద ఇటు సైడ్ సైడ్కి పెట్టినాం కదా, మనం కొలుచుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఫైవ్ అండ్ హాఫ్ అయితే వస్తుంది. మధ్యలో వన్ ఇంచు రౌండ్ గీసుకోవాలి, కటింగ్ చేసుకోవాలండి అంతే. నెక్ కట్ చేసుకోవద్దు, నేనైతే కట్ చేసుకోను. కట్ చేసుకోకుండానే main cloth lining cloth join చేసినాక నెక్ కట్ చేస్తానండి. కుట్టిన తర్వాత జాయిన్ చేస్తాను. జాయిన్ చేసిన తర్వాత ఇప్పుడు హార్మోన్ చూసుకోవాలండి. హార్మోన్ ఎంత ఉందో చూసుకోవాలి. సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది నాకు, చూసుకోవాలి.
సెవెన్ అండ్ హాఫ్ చూసుకొని ఇది ఇది కింద నడుముది అది లైన్ కొట్టాలి, స్ట్రేట్ రావాలి. అలా వస్తేనే బ్లౌజ్ కుదిరినట్టు. ఇప్పుడు ఫోర్ ఫోల్డింగ్ వేసుకొని వేసుకున్న తర్వాత అది స్ట్రేట్ లైన్ గీసుకొని క్రాస్ ఉంటుంది, స్ట్రేట్ గీసుకొని టూ లైన్స్ గీసుకొని ఇప్పుడు హ్యాండ్స్ హ్యాండ్స్ లూజు ఇక్కడ కింద లూజు చూసుకోవాలి. లూజ్ చూసుకున్న తర్వాత హైట్ చూసుకోవాలండి. హైట్ హైట్ చూసుకున్న తర్వాత కొంచెం ఖర్చుకి నైన్ ఇంచెస్ ఉంది. నైన్ ఇంచెస్ అంటే మొత్తం టెన్ పెట్టుకోవాలి. ఇప్పుడు లూజు కింద ఇప్పుడు ఇందాక చూసిన దగ్గర సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది కదండి, సెవెన్ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. ఇక్కడ డౌన్ తీయాలండి. డౌన్ తీస్తే త్రీ త్రీ తీయాలి. డౌన్ స్ట్రేట్ లైన్ కొట్టుకొని త్రీ డౌన్ తీసేసి కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ అండి. ఇప్పుడు ఫ్రంట్ మొత్తం లైన్ డ్రా చేసుకోవాలండి. బ్యాక్ బ్యాక్ది పెట్టుకొని బ్యాక్ సైడ్ పెట్టుకొని మొత్తం డ్రా చేసుకోవాలి. ఎలా ఉందో అలా చేసుకోవాలి సేమ్. అంటే స్ట్రేట్ కటింగ్ అండి, ఇది క్రాస్ కటింగ్ కాదు. ఓకే, ఇప్పుడు నెక్ చూసుకోవాలండి. తనకి ఎంత ఉందో తన సైజ్ బ్లౌజ్ ఎంత ఉందో అంతే పెట్టాలి. నెక్ సేమ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ పావించు కిందికి పెట్టుకోవాలండి. హార్మోన్ కొంచెం పెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు హుక్స్ పట్టి కాజా పట్టి ఈ పై ఫస్ట్ గీసిందేమో నెక్కి, తర్వాత గీసింది డాట్కి, ఇంకొకటి గీసిందేమో ఇక్కడ షేపట్టి దగ్గర పోతుంది కదా దానికి. త్రీ లైన్స్ త్రీ గీసుకోవాలండి. ఇక్కడ హైట్ చూసుకోవాలి. ఫ్రంట్ హైట్ చూసుకొని అక్కడ అది మనం బ్లౌజ్ కొలత పెట్టినాం కాబట్టి ఎలా ఎలా ఉందో అలా పెట్టుకోవాలి. సైడ్కి చూసుకోవాలి. ఇప్పుడు సైడ్కి సేమ్ అది షేపట్టి కాడికి చూసుకోవాలండి. చూసుకున్న తర్వాత క్రాస్ వస్తుంది అక్కడ, ఎవరికైనా క్రాస్ పెట్టుకుంటేనే సెట్ అవుతుంది. ఇప్పుడు షేపట్టి ఎంత ఉందో అంత కొలుచుకొని పెట్టుకోవాలండి. సైజ్ బ్లౌజ్ ఎంత ఉందో అంత కొలుచుకొని పెట్టుకోవాలి. మన ఓన్గా అంటే టేప్ కొలుతుంటేనే మనం ఓన్గా పెట్టుకోవాలండి. ఇదేమో త్రీ త్రీ ఉంటుంది, త్రీ అండ్ హాఫ్ ఉంటుంది, అదేమో త్రీ ఉంటుంది. హాఫ్ ఇంచ్ తేడా ఉంది అంతే. తన మెజర్మెంట్ ప్రకారం మనం పెట్టుకుందాము. ఇప్పుడు నాలుగు, ఇప్పుడు మనకు షేపటిలో నాలుగు కావాలండి, రెండు కాదు నాలుగు కావాలి. మనం నాలుగు తీసేసుకోవాలి. కరెక్ట్ లైన్ కరెక్ట్ కట్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు చూడండి, ఇప్పుడు మెయిన్ క్లాత్ వేసుకొని బ్లౌజ్ పీస్ వేసుకొని మొత్తం ఒకటేసారి అన్నీ పెట్టుకోవాలండి. అన్నీ పెట్టుకొని కటింగ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. ఓకే, సబ్స్క్రైబ్, లైక్.